చంద్రబాబు గారి గురించి ఎవరైనా గొప్పగా చెప్పారనుకోండి, పాపం వైసీపీ వాళ్ళకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ లేదా మొదటి నుంచి చంద్రబాబు గారిని వ్యతిరేకించే వాళ్ళకి కానీ పాపం నచ్చదు. ఆయన ఏదో డబ్బా కొట్టుకుంటున్నాడు, ఆయనకి ఆయన సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నాడు, ఆయన పాత్ర ఏమీ లేదు అభివృద్ధిలో అనేది చాలా మంది వాదన. ముఖ్యంగా చంద్రబాబు గారు సైబరాబాద్ నిర్మించారు, అది వాస్తవం. హైటెక్ సిటీని నిర్మించారు, అది వాస్తవం. ఆ తర్వాత మొత్తం మైక్రోసాఫ్ట్ ని తీసుకొచ్చారు, తర్వాత బిజినెస్ స్కూల్ ని తీసుకొచ్చారు, తర్వాత రూపురేఖలన్నీ మారిపోయాయి. కానీ చాలా మంది ఒప్పుకోరు, చాలా మంది ఒప్పుకోరు. జగన్మోహన్ రెడ్డి కూడా మొన్న ఏదో మాట్లాడుతూ ఆయన పునాదిరాయి వేసాడు, ఈయన చేసింది ఏముంది, పునాదిరాయి ఎవరైనా వేయొచ్చు, పునాదిరాయి వేసి వదిలేస్తే రాజశేఖర్ రెడ్డి కూడా పునాదిరాయిలు వేసి చాలా వదిలేశాడు. జగన్మోహన్ రెడ్డి కడప స్టీల్ ప్లాంట్ కూడా పునాదిరాళ్ళు వేసి వదిలేశాడు. పునాదిరాళ్ళ గురించి కాదు మనం మాట్లాడాల్సింది, తరువాత జరిగినటువంటి డెవలప్మెంట్ గురించి, చేసిన వ్యక్తుల గురించి మాట్లాడాలి. సరే, మనం మాట్లాడితే వీళ్ళు ఎప్పుడు ఆ పార్టీకి డబ్బా కొట్టేవాళ్ళే, వీళ్ళు అలాగే చెప్తారులని చాలామంది అనుకుంటారు. కానీ అసలు మన రాష్ట్రానికి సంబంధం లేని వ్యక్తి, మన రాష్ట్రంలో ఎప్పుడు పని చేయని ఒక వ్యక్తి, కేంద్ర మాజీ ఆర్థిక శాఖ కార్యదర్శిగా పనిచేసినటువంటి ఒక వ్యక్తి చెప్తే నమ్ముతారా? ఆయన ఆ రోజు కేంద్రంలో ఉన్న సమయంలో రాష్ట్రానికి తెచ్చుకునే నిధులకు అడ్డుపడుతున్నాడని చంద్రబాబు గారు స్వయంగా ఆ వ్యక్తిని తప్పించాలని చూశారంట కేంద్రం నుంచి, వాజ్పేయి గారి కాలంలో. ఆయనే చెప్పాడు స్వయంగా. ఆయనే గార్గు కేంద్ర మాజీ ఆర్థిక శాఖ కార్యదర్శిగా పనిచేశాడు. ఆయన నో మినిస్టర్ అనే ఒక బుక్ని ఆయన రాశాడు. ఆ బుక్కులో సపరేట్గా చంద్రబాబు గారి గురించి ఒక ఒకటి రెండు పేజీలు రాశాడు ఆయన. ఎందుకంటే ఆయన అలాంటి నేతను ఎప్పుడు చూడాలి. ఆయన రాసింది కూడా అదే, నేను చంద్రబాబు గారు లాంటి నేతను, చంద్రబాబు గారు లాంటి ముఖ్యమంత్రిని నేను ఎప్పుడూ చూడలే. ఆయన అవకాశాన్ని ఏ విధంగా మలుచుకుంటారనేది కళ్లకు కట్టినట్టుగా చెప్పాడు. అదే సమయంలో ఆయన కొన్ని సందర్భాల్లో నేను చంద్రబాబు గారు నిధులు తీసుకెళ్లకుండా అడ్డుపడే ప్రయత్నం కూడా చేశానని చెప్పి ఆయనే చెప్పాడు. ఆ సమయంలో నన్ను తప్పించే ప్రయత్నం కూడా జరిగిందని ఆయనే చెప్పాడు. ఇందులో ఏది అబద్ధం కాదు. అంటే రాష్ట్రం కోసం చంద్రబాబు గారు ఆ రోజుల నుంచి ఏ విధంగా పరితపించారు అనేది దానికి ఇది ఒక ఉదాహరణ. ఆయన చాలా నీట్గా రాశాడు. ఒక రెండు మూడు పదాల్లో ఒకసారి చదివితే మీకు అర్థమవుద్ది చంద్రబాబు గారి గొప్పతనం ఏంటో. రాష్ట్రం కోసం బాబు స్వార్థం, రాష్ట్ర ప్రయోజనాలపై రాజీ లేని ధోరణి, వాజ్పేయి హయాంలో అత్యధిక లబ్ధి, భారీగా ప్రాజెక్టులు, నిధులు, గ్రాంట్లు. ప్రపంచ బ్యాంకు ప్రాజెక్టుల్లో నలభై శాతం ఏపీకే వచ్చాయి, ముప్పై శాతం గ్రాంటును వంద శాతంగా మార్చుకున్నటువంటి చరిత్ర చంద్రబాబు గారిదని చెప్పి ఆయనే చెప్పాడు. ఆయన సామర్థ్యం, రాజకీయ చతురతతో ఉమ్మడి రాష్ట్రాలకు చాలా ప్రయోజనం కలిగిందని చెప్పి ఆయనే చెప్పాడు. కేంద్ర ఆర్థిక శాఖ మాజీ మాజీ కార్యదర్శి గార్గ్ వెల్లడి. నో మినిస్టర్లో ఆసక్తికర అంశాలు. సో ఆయన విడుదల చేసినటువంటి బుక్ ఇది. సో ఆ బుక్లో ఆయన రాశాడు చంద్రబాబు గారి గురించి కొన్ని పదాలు ఒక పేజీ రెండు పేజీలు కేటాయించి, అంటే ఆయన కార్యదర్శిగా ఉన్న సమయంలో జరిగినటువంటి కొన్ని ఘటనల ఆధారంగా రాసినటువంటి బుక్ అది. అందులో ప్రత్యేకంగా చంద్రబాబు గారికి ఒక చాప్టర్ పెట్టాడు అంటే చంద్రబాబు గారు ఏ రకంగా ఆ రోజు ఆ పని చేశారు, ఏ రకంగా కేంద్రం మీద నుంచి ఒత్తిడి తీసుకొచ్చి రాష్ట్రానికి నిధులు చేపట్టారు అనేది ఉదాహరణ. ఆయన మాటలు చూస్తే మీకు అర్థమవుద్ది. వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు సంకీర్ణ సర్కారులో తెలుగుదేశానిదే కీలక పాత్ర. అప్పట్లో ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు కేంద్రం నుంచి సాధించుకున్న నిధులు, గ్రాంట్లు, ప్రాజెక్టుల గురించి సీనియర్ బ్యూరోక్రాట్లకు బాగా తెలుసు. నాటి రాజకీయ పరిస్థితులను కేంద్రానికి తమతో ఉన్న అవసరాన్ని ఉపయోగించుకుని ఏపీకి గరిష్ట లబ్ధి చేకూర్చాలని చంద్రబాబు అడిగింది వాజ్పేయి కాదనకుండా చేశారని చెప్పి ఈ వాక్యం ఇందులో రాశారు. వాస్తవానికి చంద్రబాబు గారి గురించి ఇప్పుడు వచ్చినటువంటి బ్యాచ్కి తెలియదు, అందుకనే పాపం వైసీపీ వాళ్ళు చంద్రబాబు గారికి గొప్పతనం ఏంటో ఘనత ఏంటో తెలియకుండా మాట్లాడతారు. కానీ ఆయన గురించి తెలిసినోడు ఎవరు అలా మాట్లాడరు. సో ఆయన ఏ రకంగా రాజకీయ చాణక్యత ప్రదర్శించాడో ఒకసారి చూడండి ఆయన మాటల్లో. ఇప్పుడు కేంద్ర ఆర్థిక శాఖ మాజీ కార్యదర్శి సుభాష్ చంద్ర గార్గ్ అవే విషయాలను నో మినిస్టర్ పేరుతో రాసిన పుస్తకాల్లో అక్షరాల్లో పొందుపరిచారు. చంద్రబాబు గారు రాష్ట్ర ప్రయోజనాల విషయంలో రాజీ పడరన్నారు. అప్పట్లో రాష్ట్రం కోసం ఆయన ఏ విధంగా తపన పడేవారో వివరించారు. సుభాష్ ఏపీలో ఎప్పుడూ పనిచేయలేదు. వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో కేంద్ర ఆర్థిక శాఖలోని డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్స్ అఫైర్స్ డైరెక్టర్గా పనిచేశారు. ఈ పుస్తకంలో చంద్రబాబు గారి గురించి ఆయన పేర్కొన్న కొన్ని అంశాలని చెప్పి రాశారు. సో అన్ని ఆంధ్రాకే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల కాలంలో ప్రపంచ బ్యాంకు ఆమోదించిన మొత్తం ప్రాజెక్టుల్లో నలభై శాతం కంటే ఎక్కువ చంద్రబాబు ఏపీకి తరలించుకుపోయారు. ఆ సమయంలో భారత ప్రభుత్వం, వరల్డ్ బ్యాంకు అన్నీ ఏపీ కోసమే పనిచేస్తున్నాయి అనిపించింది. నాడు వాజ్పేయి నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వానికి టీడీపీ కీలక మద్దతుదారుగా ఉంది. దీంతో చంద్రబాబు మాటకు బాగా విలువ ఉండేది. వివిధ ప్రాజెక్టుల కింద ఏపీకి నిధుల కోసం చంద్రబాబు నా రక్తం పీల్చేశారు. తక్కువ ఆదాయం ఉన్న రాష్ట్రాలకు ఉద్దేశించిన ఇంటర్నేషనల్ డెవలప్మెంట్ ఏజెన్సీ చౌక రుణాలను కూడా చంద్రబాబు తరలించుకుపోయారు. రాష్ట్రం కోసం అత్యంత స్వార్థపూరితంగా వ్యవహరించేవారు. పాలనా సామర్థ్యం, రాజకీయ చతురతతో చంద్రబాబు కేంద్రం నుంచి ఏపీకి అత్యధిక లబ్ధి పొందారు. సో చాలా స్పష్టంగా రాశారు చూడండి. ప్రపంచ బ్యాంకు కేటాయించిన మొత్తం ప్రాజెక్టుల్లో నలభై శాతం చంద్రబాబు గారు తీసుకోవటమే కాకుండా ఏదైతే ఆదాయం వెనుకబడి ఉన్నటువంటి రాష్ట్రాలకు కేటాయించినటువంటి కొన్ని గ్రాంట్లను కూడా ఆ రోజు చంద్రబాబు గారు తెచ్చుకున్నారు. దానికి ఒక రీజన్ ఉంది. ఆ రోజు టీడీపీ ప్రధాన మద్దతుదారుగా ఉంది, ఆ రోజు టీడీపీ అవసరం కూడా ఉంది. సో చంద్రబాబు గారు ఇక్కడే రాజకీయ చాణక్యత ప్రదర్శించి ఆయన రాష్ట్రానికి నిధులు తెచ్చుకున్నారు. అక్కడితో ఆగలేదు చూడండి, వంద శాతం గ్రాంట్గా మార్పు. రెండు వేల ఒకటిలో ప్రపంచ బ్యాంకుతో రెండు వందల యాభై మిలియన్ డాలర్ల ఏపీ ఆ స్ట్రక్చరల్ అడ్జస్ట్మెంట్ లోన్ పై చర్చలు జరిగాయి. అందులో బ్రిటన్కు చెందిన డిపార్ట్మెంట్ ఫర్ ఇంటర్నేషనల్ డెవలప్మెంట్ నుంచి వంద మిలియన్ డాలర్ల గ్రాంట్ కూడా ఒక భాగం. సాధారణంగా ఆ గ్రాంటు రుణంగా గ్రాంట్ నిష్పత్తి ఎలాగే ఉంటుందంటే సెవెంటీ is to థర్టీగా ఉంటుంది. కానీ ఏపీ ప్రభుత్వం డిఎఫ్ఐడితో నేరుగా చర్చించి వంద శాతం గ్రాంట్గా మార్చే ప్రయత్నం చేసింది. ఈ ప్రతిపాదనను నేను తీవ్రంగా వ్యతిరేకించాను. నేను తిరస్కరించిన రెండు రోజులకే అదే ఫైలుపై కేంద్ర ఆర్థిక మంత్రి ఆమోదం పొందింది. ఏపీకి ప్రత్యేక మినహాయింపు ఇస్తూ కేంద్రం నిర్ణయం కూడా తీసుకుంది. చూడండి, సెవెంటీ is to thirty అంటే మన థర్టీ శాతం రావాల్సిన నిధులను వంద శాతంగా చంద్రబాబు గారు చాకచక్యంగా మలుచుకోవటమే కాకుండా, వాస్తవానికి ఇప్పుడు ఎవరైతే ఈ పుస్తకం రాశారో గార్గు, ఆయన వ్యతిరేకించాడంట. ఆ రోజు ఆయన ఫైల్ని వ్యతిరేకించి తిప్పు పంపితే చంద్రబాబు గారు రాజకీయ విజ్ఞత ప్రదర్శించి ఏకంగా కేంద్ర ఆర్థిక మంత్రితో సంతకం చేయించుకుని andhra pradesh కోసం ఒక ప్రత్యేక సవరణ కూడా చేయించారు ఆ రోజు వంద శాతం గ్రాంటు తీసుకోవటానికి. అది చంద్రబాబు గారి చాణక్యత. పనికి ఆహార పథకంలో కూడా భారీగా లబ్ధి. గతంలో కేంద్రం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన పనికి ఆహార పథకాన్ని కూడా చంద్రబాబు పూర్తి స్థాయిలో వాడుకున్నారు. రెండు వేల ఒకటి సెప్టెంబర్ నుంచి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ వరకు కేంద్రం ఈ పథకం కింద రాష్ట్రాలకు నలభై లక్షల టన్నుల బియ్యాన్ని కేటాయించింది. అందులో ఏపీ ఒకటే ఇరవై ఒకటి పాయింట్ ఐదు టన్నులు, అంటే దాదాపుగా యాభై మూడు శాతం లబ్ధి పొందింది. చూడండి, ఈ పనికి ఆహారం పథకం కింద ఏదైతే రేషన్ బియ్యం వస్తాయో వాటిని కూడా మిగతా అన్ని రాష్ట్రాలు కలిపి నలభై ఏడు శాతం తీసుకుంటే చంద్రబాబు గారు ఒక్కరే మన ఒక్క రాష్ట్రానికే యాభై మూడు శాతం తీసుకొచ్చాడు. ఆయన నలభై లక్షల టన్నుల్లో ఇరవై లక్షల టన్నులకు పైగా రాష్ట్రానికి తీసుకొచ్చాడు. సో అది చంద్రబాబు గారి చాణక్యత. దాంతో ఆగల, తరువాత మరో పది లక్షల టన్నులు అదనంగా కూడా కేంద్రం పొందింది. అప్పట్లో అన్ని రాష్ట్రాలకు కేంద్రం గ్రాంట్లు రెండు పాయింట్ ఆరు శాతం మాత్రమే పెరిగితే andhra pradesh వాటా మాత్రం ముప్పై నాలుగు శాతం పెరిగింది. చూడండి, కేంద్రం నుంచి వచ్చే వాటా అన్ని రాష్ట్రాలకు రెండు పాయింట్ ఆరు నుంచి మూడు శాతం పెరిగితే andhra pradesh కు మాత్రం ముప్పై నాలుగు శాతం పెరిగింది. చంద్రబాబు అప్పటి పరిస్థితులను రాష్ట్రం కోసం ఎలా వాడుకున్నారో అర్థమైంది. సో ఇదే విషయాన్ని చూడండి, ఇక్కడ నన్ను తప్పించాలని చూశారనే విషయాన్ని కూడా ఆయనే రాశాడు. ఏపీకి నిధులు మళ్లింపులో నేను పదే పదే అడ్డుపడుతున్నాననే ఆలోచనతో నన్ను డిఈఏ డైరెక్టర్ స్థానం నుంచి తప్పించాలని కూడా చంద్రబాబు గారు ప్రయత్నించారు. అప్పటి కేంద్ర ఆర్థిక మంత్రి Jaswant Singh private secretary V Srinivas నాకు ఈ విషయం చెప్పారు. అప్పటి ఏపీ ఆర్థిక శాఖ కార్యదర్శి విఎస్ సంపత్, ఆయన తర్వాత ప్రధాన ఎన్నికల కమిషనర్గా చేశారు. నన్ను ఆ స్థానం నుంచి తప్పించేందుకు ఏమైనా అవకాశాలు ఉన్నాయా అని ఆరా తీసినట్లుగా కూడా ఆ శ్రీనివాస్ అనే వ్యక్తి చెప్పారు. అంటే అంటే చూడండి, రాష్ట్రానికి వచ్చే నిధులకి ఈయన పుల్లేస్తున్నాడు కాబట్టి, ఈయన అన్నీ మీరు రాష్ట్రానికి మీరు ఒక్క రాష్ట్రానికే తీసుకెళ్తే కుదరదు అంటున్నాడు కాబట్టి ఆయన్ని తప్పిస్తే మనకి ఈజీగా ఉంటుందని చంద్రబాబు గారు ఆ ప్రయత్నం కూడా చేశారంట. అంటే రాష్ట్రం కోసం ఎక్కడ రాజీ పడలా, ఆ విషయం కూడా ఆయనే చెప్పాడు. అది చంద్రబాబు గారి గొప్పతనం. చాలామంది అంటారు చంద్రబాబు గారు రాష్ట్రానికి ఏం చేశాడు, రాష్ట్ర ఇప్పుడు రాష్ట్రానికి జరుగుతుంది కూడా అదే. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలో చంద్రబాబు గారి పాత్ర కీలకంగా ఉంది. సో దాన్ని ఉపయోగించుకుని ఇటు పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, నేషనల్ హైవేలు కావచ్చు, లేదా ఇతర ఆ కేంద్ర ప్రాజెక్టులు కావచ్చు, రాష్ట్రానికి రావాల్సిన వాటా కావచ్చు, వెనుకబడిన ప్రాంతాలకి ఆ నిధులు కావచ్చు, ఇలా అన్ని విషయాలలో కూడా చంద్రబాబు గారు చాకచక్యత ప్రదర్శిస్తున్నారు. మీకు ఇంకో చిన్న విషయం కూడా చెప్తా చూడండి. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం ఎప్పుడు చేశారో తెలుసా? పోలవరానికి ఆ విలీన మండలాలు కలిపిన తరువాత, తెలంగాణ నుంచి ఏడు విలీన మండలాలను ఆంధ్రప్రదేశ్లో కలిపిన తరువాతే ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. ఎందుకు కలపమని అడిగారంటే పోలవరం ప్రాజెక్టు సజావుగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, న్యాయపరమైనటువంటి చిక్కులు లేకుండా పూర్తి అవ్వాలంటే ఆ ఏడు మండలాలు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండాలి. ఏడు మండలాలు పక్క రాష్ట్రంలో ఉంటే ప్రాజెక్టు నిర్మించేటప్పుడు ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి తెలంగాణ నుంచి ఆ ఏడు మండలాలను తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో కలిపారు. మరి అదే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే ఆ ఏడు మండలాలు ఊసెత్తేవాడని నేను అడుగుతున్నా. ఆ కనీసం జగన్మోహన్ రెడ్డికి విషయం తెలుసా? ఆ ఏడు మండలాలు ఏపీలో కలపాలనే విషయం అన్నా తెలుసా కనీసం జగన్మోహన్ రెడ్డికి? ఆ చెప్పారు కదా, కేంద్ర మంత్రే చెప్పాడు ఎవరో ఒక సందర్భంలో, చంద్రబాబు గారు పట్టుబడితే వదిలిపెట్టడో, నువ్వు ముందు ప్రమాణ స్వీకారం చేయవయ్యా, మేము కలుపుతాం ఏడు మండలాలు అని చెప్పి మోదీ గారు చెప్తే, కాదు కాదు మీరు కలిపిన తర్వాతే నేను ప్రమాణ స్వీకారం చేస్తానంటే అప్పటికప్పుడు కేంద్రం జీవో విడుదల చేసి ఆ ఏడు మండలాలను తీసుకొచ్చి ఏపీలో కలిపింది. ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రికి ప్రమాణ స్వీకారం చేశాడు. రెండు వేల పద్నాలుగు జూన్ పదో జూన్ ఎనిమిదో ఆయన ప్రమాణ స్వీకారం చేసింది. ఎవరికి తెలిసి ఇవన్నీ? రాష్ట్రం కోసం ఆయన ఏం మీకు తెలియదు చాలామందికి. ఆయన రాష్ట్రం కోసం పడే కష్టం అది. కాకపోతే ఆయన మీద విమర్శలు చేయటం ఈజీ, ఏమీ చేయలేదని విమర్శ చేయటం ఈజీ, కానీ పని చేయటం కష్టం. విమర్శ ఏముంది, నోటితో చేసేదే కదా. పని అంటే బుర్రబెట్టి చేయాలి. మనకు బుర్ర లేదు కాబట్టి నోటితో ఏదైనా మాట్లాడతాం. చంద్రబాబు గారు రాష్ట్రం కోసం ఏ స్థాయిలో కష్టపడ్డారో చెప్పడానికి ఈరోజు నో మినిస్టర్ అనే ఒక బుక్లో ఏదైతే కేంద్ర మాజీ ఆర్థిక శాఖ కార్యదర్శి గార్గ్ రాశారో అదే ఒక ఉదాహరణ.